ఓలా జరంత ఆవు రావు రే, జరంత జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లు అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. మా మహా చూడండి, నన్ను అస్సలు గెలవనియట్లేదు, అస్సలు వాయిస్ ఎవరు ఇయ్యట్లేదు, సత్తా ఇస్తుంది. అమ్మా కొడుతుంది గాయస్ నన్ను మా బేబీ. చూడండి ఎట్లా కొడుతుందో గాయస్. అమ్మా నేను వ్లాగ్ ఎడిట్ ఎడిట్ చేద్దామని స్టార్ట్ చేస్తే చాలు చేయనీయదు, ఎక్కడున్నదో దగ్గర గురికొస్తుంది, అస్సలు చేయనీయదు. చూడండి ఎట్లా కొడుతుందో. ఈరోజు నేను వీడియో ఇంకా ఎడిట్ చేసినట్టేరా మహా. అమ్మా ఇక చూడండి గాయస్ ఎట్లా కొడుతుందో. అమ్మా అమ్మయ్య, మళ్ళీ వాళ్ళ డాడీ గుర్తొచ్చినట్టున్నాడు, వాళ్ళ డాడీ దగ్గరికి అయితే పోయింది. ఇంక ఈ లోపు అయితే నేనైతే వీడియో ఎడిట్ అయితే చేసేస్తా, మీరు కూడా వ్లాగ్ అయితే చూసేయండి. తెలుసు కదా, చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మీకు ఒక ట్రిక్ చెప్పానా నేను? ఇంకో మిగిలిపోయిన అన్నాన్ని ఇట్లా ఎండకు పెట్టిన. మీ ఇంట్లో మిగిలిపోయింది అనుకో రైస్ ఏం చేయంటారు తెలుసా? దాన్ని ఎండకైతే పెట్టండి. ఎండినాక నూనెలో వేయించుకొని ఉప్పు కారం పైన చల్లుకొని తిన్నారంటే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ రెసిపీ ఎంతమంది తెలుసు అన్నది కామెంట్ చేయండి. కానీ నిజంగా ఒకసారి అయితే ట్రై చేయండి. అంటే మిగిలిపోయిన అన్నం మాత్రమే, ఖరాబ్ అయిపోయిన అన్నం అయితే నేను చెప్పట్లేను, మిగిలిపోయిన అన్నాన్ని మాత్రమే వేస్ట్ చేయకుండా ఇట్లా ఎండకు పెట్టుకోండి. చూపిస్తాగాను నేను ఒక నిమిషం. ఇదైతే మా అన్నము మిగిలిపోయింది. ఏంటిదంటే చాట కడిగి పెట్టినాం, అది కొంచెం అన్నం ఎక్కువ ఉంది ప్లేట్లలో సరిపోవట్లేదు అనేసి చాట కడిగే చాట కదా, దీన్ని వాష్ చేసి అన్నాన్ని అయితే ఎండకైతే పెట్టిన. బట్ ఈ పక్కన వాళ్ళ దానికి ఎండ కూడా పోయింది. ఇంకా చూపిస్తా ఒక్క నిమిషం. ఇదైతే అఖిలక్క, మా సైడ్ ఎండ వస్తుంది, అఖిలక్క వాళ్ళ సైడ్ ఎండ రాదనమాట. అఖిలక్క ఇచ్చింది అనమాట వాళ్ళది మిగిలిపోతే. అఖిలక్క నిన్న కూడా చేసి ఉండే. ఇది వాళ్ళది. ఇప్పుడు పోయి పైన పెట్టి రావాలి, ఎండ ఇప్పుడు ఇటు సైడ్ పోయింది. సో మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి, ఇట్లా చాలా బాగుంటుంది. మా మమ్మీ చేస్తుంటుండే అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు. సో అప్పటిది నాకు గుర్తొచ్చి ఇప్పుడు ట్రై చేసిన అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే వెళ్ళేసి పైన పెట్టేసి వస్తా వీటిని. అమ్మో ఎండనైతే ఘోరంగా చంపుతుంది, పైన అయితే గాలి గాలి వస్తుంది, ఎండ ఎండ వడగాలి ఘోరంగా వస్తుంది. ఇగో ఇక్కడ ఎండకైతే పైన పెట్టేసిన. అమ్మా నిజంగా ఎండల పనికి పోయేటోళ్ళు అయితే ఎట్లా పోతారో ఏమో కదా. పొద్దున పోతే ఇప్పుడు ఇంతకుముందు ఊర్లలో పనులకు పోయేటోళ్ళు ఎండాకాలం వస్తే పొద్దున ఏడు గంటలకు పోయి మధ్యాహ్నం కల్లా ఇంట్లో ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా పోవట్లేరట. పొద్దున్న నుంచి పొద్దున ఆరు గంటలకు పోయి రాత్రి ఆరు గంటల వరకు చేస్తూనే ఉన్నారట డబుల్ కూలి కోసము. నేను మొన్న ఊరికి పోయినా కదా, ఊరికి పోయినా కాడ అంటారు, అంటే మా పక్కన వాళ్ళని పెద్దమ్మ లేదా అక్క అనేసి అని అడిగితే ఇట్లా పనికి పోయింది అనేసి చెప్తాంది. వామ్మో నిజంగా మొక్కాలి కదా, పొద్దున ఒకటి గంటలకు పోయి సాయంత్రం చి సారీ పొద్దున ఆరు గంటలకు పోయి రాత్రి ఆరు గంటలకు వచ్చాడంటే మామూలు విషయమా? మనకి ఇట్లా ఐదు నిమిషాలు పైకి వస్తేనే చూడండి నాకు ఎట్లా ఆయాసం వస్తుందో, సంపుతాంది ఎండ. నిజంగా వాళ్ళు వెనకటోళ్ళు గ్రేటుల్లా. అమ్మ ఇంట్లో దిగుతాను ఇక నేనైతే కిందికి.
మధ్యాహ్నం అయితే పుచ్చకాయలు అయితే అమ్మచ్చినాయి మా ఇంటి ముందుకైతే. ముప్పై రూపాయలకు ఒకటంట. ఇక వంద రూపాయలు ఇస్తే పది రూపాయలు ఇచ్చి మూడు పుచ్చకాయలు అయితే ఇచ్చిండు. ముప్పై రూపాయలకు ఒకటి అంటే రీజనబుల్ ప్రైజే అయితే అనిపించింది. ఇంకా మా ఇంటి పక్కన అక్క, కింద ఆంటీ వాళ్ళు అందరు, కూరగాయల ఆంటీ వాళ్ళు అందరూ తీసుకున్నారు ముప్పై రూపాయలకు ఒకటి అనేసరికి. కానీ కోసినాక చూడాలి ఎట్లుంటాయి ఏమో. ఒకటైతే పక్కనక తీసుకున్నది, కట్ చేపించి తీసుకున్నది, అక్క ఒకటే తీసుకున్నది. సో కట్ చేపించింది, ఎర్రగానే ఉన్నాయి. కానీ మూడు తీసుకున్నా కాబట్టి కట్ చేపియలేదు, కట్ చేపితే పాడైపోతాయి కదా అనేసి. ఇక నిన్నటిదే టమాటా పచ్చడి ఉన్నది, అసలు కూర వండదామంటే అసలు ఓకే రావట్లేదు, ఎండ కొడుతుంది కదా, లేచుడే లేట్గా లేస్తాము. ఇక టిఫిన్ చేసేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఆ టైంకి ఎండ ఇట్లా కొడుతుంది, కర్రీ వండాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎట్లా టమాటా పచ్చడి ఉన్నది కదా అనేసి వాళ్ళకైతే పాపడాలు ఇంకా వడియాలు అయితే వేయించిన. వడియాలు కూడా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసినాయి ఏంచి ఏంచి. గన్ని పాపడాలల్లా గా కొన్ని వడియాలు వేయించిన అన్న డౌట్ మీకైతే రావచ్చు. ఇక గీ పాపడాలు అయితే బయట నుంచి కొనుకొచ్చినాయి కదా, గవైతే మేము కడుపులేద్దాము, గివైతే ఇంట్లో చేసిన వడియాలు కదా ఫ్రెష్గా మహాగాడికి తినిపిద్దాం అన్నట్టుగా కొన్ని అయితే వేయించిన మహా బేబీ కోసం. ఇక గీ కూరనైతే ఎగ్గు పులుసు అయితే అఖిలక్క అయితే వేసింది. అయినా ఎండాకాలం అత్తే గీ పచ్చళ్ళు పులుసులు అయితేనే గింత కడుపులో పోతుంది కదా, ఫ్రైలు చేసుకుంటే అస్సలు పోదు. ఇక ఫ్రైలు చేసుకున్నాం అనుకోండి పెరుగైతే కంపల్సరీ ఉండాలి. అయినా పులుసులు చేసుకున్నా ఫ్రైలు చేసుకున్నా ఎండాకాలం వచ్చిందంటే రోజు ఇంత కడుపులో పడేస్తేనే కడుపు చల్లగా ఉంటుంది.
మహాగాడికి ఎట్లా తినిపిస్తామంటే ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసేటప్పుడే తనకు ఆల్మోస్ట్ తినిపించేస్తాము. మేము తింటుంటే తనకి ఇంట్రెస్ట్ వస్తుందో ఏమో తెలియదు కానీ పెట్టు పెట్టు అనుకుంటూ వస్తుంది. ఇంకా అప్పుడే తినిపించేస్తాము. మేము పెరుగుతో తింటే పెరుగుతో, కర్రీతో తింటే కర్రీతో తినిపించేస్తాము. ఇంకా తిన్నాక మేమైతే పడుకుంటాము. పడుకొని లేచినాక ఫోర్కి అట్లా లేస్తుంది. అప్పుడు మళ్ళీ రైస్ అయితే తినిపిస్తాను నేను కొంచెము. తినిపించినాక క్యారెట్ డైలీ బాయిల్ చేస్తా కదా, ఆ క్యారెట్ అయితే తినిపిస్తాను. నేనైతే పెరుగు ఇంట్లోనే తోడు పెడుతున్నాను, అంటే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా, అందుకే గడ్డల్లాగా రావట్లేదు పెరుగు. ఇంకా అవి పాలు తాగడానికి సరిపోవాలి, పెరుగుకు సరిపోవాలి కదా, అందుకే అట్లా యాడ్ చేస్తున్నాను.
ఇదైతే ఆఫ్టర్నూన్ పడుకొని లేచినాక ఫోర్ థర్టీకి మళ్ళీ మహాబేబీకి అయితే తినిపిస్తున్నాను. అఖిలాకి వేసింది కదా ఎగ్ సూపు, అది పోసి తినిపిస్తున్నాను. టమాటా పచ్చడి నిన్నటిది కదా, దాంతో తినిపించడం ఎందుకులే అన్నట్టుగా ఎగ్ సూప్ అయితే తినిపిస్తున్నాను. మళ్ళీ అఖిలాకి వేసిన కర్రీస్ కూడా వాళ్ళు కొంచెం కారం తక్కువ తింటారు, చిన్నపిల్లలు ఉన్నారు కదా రియో ఇట్లా, సో అక్క కారం తక్కువ వేస్తుంది, మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి మా కర్రీ మాకు ఆ కర్రీస్ సెట్ కావు. అందుకే ఇంకా ఆ కర్రీస్తో అయితే నేను మహాబేబీకి హ్యాపీగా తినిపించేస్తా. ఈ వాటర్ మిలాన్ అయితే ఇంక ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలా కట్ చేసుకున్నాము. ఎందుకంటే మహాబేబీకి అప్పుడే తినిపించినా కదా, ఒక వన్ అవర్ అయినా గ్యాప్ ఇవ్వాలి కదా అన్నట్టుగా ఇంకా టైంకి అయితే కట్ చేసినాము. ఇది చూస్తే కలర్ తక్కువ ఉంది కానీ తింటే మాత్రం భలే స్వీట్ ఉంది అసలుకి. ఒక కప్పు షుగర్ అంతా మీద పోసుకొని తిన్నట్టున్నది, కానీ అసలు షుగర్ గింత కూడా యాడ్ చేయలేదు, అంత టేస్టీగా ఉన్నది వాటర్ మిలాన్. మన మహాబేబీ అయితే చాలా ఎదిగిపోయిన ఫీలింగ్ వస్తుంది, ఎందుకంటే దానికి అన్నీ తెలిసిపోతున్నాయి అసలుకి. ఎంత క్యూట్ క్యూట్గా చేస్తుంది, అవన్నీ చూస్తుంటే భలే అనిపిస్తుంది. అప్పుడప్పుడు దేవుడా అనిపిస్తుంది, కానీ ఇంకా వాళ్ళకి ఏం చెప్పినా అర్థం చేసుకునే స్టేజ్లో ఉండరు కదా, అందుకే ఇంకెన్ని చెప్పినా కూడా వేస్ట్లే అనేసి ఇంకా వదిలేస్తాం ఏం చేసినా కూడా. చూడండి రే, ఎక్కడో ఉన్న చైర్ తీసుకొచ్చుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి గుంజుకొని ఎన్ని చేస్తుందో చూడండి క్యూట్గా.
ఇంకా ఈరోజు నైట్ డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ అయితే చేయట్లేను గాయస్. ఎందుకోసం అని అంటే వాటర్ మిలన్ లేట్గా తిన్నాము అండ్ మధ్యలో బయటికి వెళ్ళి ఉండే. యాక్చువల్లీ అదైతే నేను షూట్ చేయలేదు. బయటికి వెళ్ళినప్పుడు అయితే మామూలుగా చికెన్ వింగ్స్ అయితే తిన్నామన్నమాట. ఇంకా అందుకే ఆకలి అయితే అవ్వట్లేదు, అందుకోసం ఏం ప్రిపేర్ అయితే చేయట్లేను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తెలుసు కదా, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.